ఆయన యువ ఎమ్మెల్యే, అధిష్టానానికి అత్యంత సన్నిహితుడు. ఇప్పుడు తెలంగాణ రెండో విడత మంత్రివర్గం రేసులో నేనున్నానంటూ చెప్పకనే చెబుతున్నారట. అంతేకాదు, కాంగ్రెస్ పక్ష నేత కోటా కింద తనకు మంత్రి పదవి ఖాయమంటూ ముందు వరుసలో నిలిచి సీనియర్లకు సవాల్ విస్తున్నారట. మరి ఆ జిల్లాలో సీనియర్లను కాదని ఆ కొత్త ఎమ్మెల్యే మంత్రి పదవి పొందుతారా? మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన ఆ యువ ఎమ్మెల్యేను మినిస్టర్ పోస్టు వరిస్తుందా? హఠాత్తుగా మంత్రివర్గ రేసులోకి వచ్చిందెవరు? ఆయనపై హైకమాండ్ లెక్కలేంటి? Let's watch.
Yellareddy M L A Madan Mohan Rao అధిష్టానానికి అత్యంత సన్నిహితుడు. ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన యువ ఎమ్మెల్యే. అయినా తెలంగాణ రెండో విడత మంత్రివర్గ రేసులో నేనున్నానంటూ దూసుకొచ్చారట. కాంగ్రెస్ పక్ష నేత కోటా కింద తనకు మంత్రి పదవి ఖాయమంటూ ముందు వరుసలో నిలిచారట. ఇందూరు జిల్లాలోని సీనియర్లకు సవాల్ విసురుతున్నారట. తెలంగాణ IT cell కన్వీనర్గా ఉన్న మదన్ మోహన్ రావు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ కోసం తన IT cell టీంని వినియోగించారు. పార్లమెంటు ఎన్నికల్లో తన టీంతో ఢిల్లీలో ప్రత్యేక క్యాంపెయిన్ నిర్వహించి రాహుల్కు మదన్ మరింత దగ్గరయ్యారనే టాక్ కూడా ఉంది. రాహుల్ గాంధీతో మదన్ మోహన్కు IT cell ద్వారా మరింత సన్నిహిత సంబంధం పెరగటం ప్లస్ పాయింట్గా మారింది. రాబోయే మంత్రివర్గ విస్తరణలో రాహుల్ గాంధీ కోటా కింద మదన్ మోహన్ రావుకు ఇవ్వాలని ప్రతిపాదన రావటంతో రేవంత్ ఎటూ తేల్చుకోలేకపోతున్నారట. దీంతో మంత్రి పదవి కోసం సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్రంగా ఒత్తిడి తెస్తున్నారని ప్రచారం జరుగుతోంది. అయితే కాంగ్రెస్ జాతీయ నేత రాహుల్ గాంధీ ఎమ్మెల్యే మదన్కు మద్దతు ఇస్తుండటం నిజామాబాద్ జిల్లాలోని ఓ సీనియర్కు మైనస్ అయ్యే అవకాశం కనిపిస్తోందన్న టాక్ మొదలైంది. నిజామాబాద్ జిల్లా నుంచే సుదర్శన్ రెడ్డి మంత్రి అవుతారని అనుకుంటున్న తరుణంలో ఢిల్లీ పెద్దలు మాత్రం మార్పులు చేస్తూ రేవంత్కు సిఫారసులు చేయటం పార్టీలో ఎటూ తేల్చుకోలేకపోతున్న పరిస్థితి నెలకొందట. అటు కాంగ్రెస్ లోక్సభ పక్ష నేత రాహుల్ గాంధీ ద్వారా, ఇటు ఏఐసీసీ పెద్దల ద్వారా ఇప్పటికే మదన్ మోహన్ రావు రేవంత్పై మంత్రి పదవి కోసం ఒత్తిడి తెస్తున్న కారణంగానే విస్తరణ వాయిదా పడిందనే టాక్ కూడా మరోవైపు వినిపిస్తోంది. ఇప్పటికే వెలమ సామాజిక వర్గానికి చెందిన జూపల్లి కృష్ణారావు రేసులో ఉండగా రెండో వ్యక్తిగా మదన్ మోహన్ పేరు తెరపైకి వచ్చింది. రాహుల్ సిఫారసులను అమలుపరచాలా లేదా అన్నది రేవంత్ మెడపై కత్తిపెట్టిన పరిస్థితి కనిపిస్తోందట. మదన్ మోహన్ రావు రెండు వేల పద్నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో జహీరాబాద్ టీడీపీ అభ్యర్థిగా, రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప ఓట్లతో ఓడిపోయారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్లారెడ్డి అసెంబ్లీ నుంచి పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి జాజాల సురేందర్పై విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టారు. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో మొదటి విడత కూర్పులో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మొండిచేయి చూసింది.
నిజామాబాద్ జిల్లా నుంచి గత అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగు చోట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విజయం సాధించారు. బోధన్ నుంచి మాజీ మంత్రి పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్ రూరల్ నుంచి డాక్టర్ భూపతి రెడ్డి, ఎల్లారెడ్డి నుంచి కె మదన్ మోహన్ రావు, జుక్కల్ నుంచి లక్ష్మీకాంతరావులు విజయం సాధించారు. అయితే కాంగ్రెస్ సీనియర్ నేతగా ఉన్న సుదర్శన్ రెడ్డి మంత్రి అవుతారని అందరూ భావించారు. రేవంత్ మాత్రం స్పీకర్ పదవి తీసుకోవాలని సుదర్శన్ రెడ్డి పేరు ప్రతిపాదిస్తే అందుకు నిరాకరించడంతో ఇందూరుకు మొదటి విడత మంత్రివర్గంలో మొండి చెయ్యి తప్పలేదు. తన మంత్రివర్గంలో సుదర్శన్ రెడ్డిని తీసుకోవాలని రేవంత్ అనుకుంటున్న తరుణంలో కాంగ్రెస్ అధిష్టానం నుంచి మదన్ మోహన్ పేరు ప్రతిపాదించడంతో రేవంత్ ఎటు తేల్చుకోలేకపోతున్నారని ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రివర్గ రేసులో సీనియారిటీ కోటా కింద బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, మొదటిసారి విజయం సాధించిన యువ M L A, Telangana Congress I T cell chairman Yellareddy M L A Madan Mohan రావులు రేసులో నిలిచారు. వీరితో పాటు మైనారిటీ కోటాలో మాజీ మంత్రి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ పేరు పరిశీలనలో ఉన్న పరిస్థితి నెలకొంది. మరి మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ అధిష్టానం సామాజిక సమీకరణాలను లెక్కలోకి తీసుకుంటుందా, లేక సీనియారిటీకి పెద్దపీట వేస్తోందా, లేక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ను నమ్ముకుని వచ్చిన వారికి మంత్రి పదవులు కేటాయిస్తారో తెలియాలంటే కాస్త వెయిట్ చేయాల్సిందే.